అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వంకాయ పచ్చడిని చాలా టేస్టీగా నోటికి కమ్మగా తయారు చేసేసుకుందామండి. రోట్లో కాదు, మిక్సీలో కాదు, ఏ విధంగా చేసానో చూసేద్దాం, వచ్చేయండి. ఈ పచ్చడి ఇలా చేసుకుని తినండి, 4 ముద్దలు ఎక్కువే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. మరి తయారీ విధానం చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద సైజు వంకాయని తీసుకుని కొద్దిగా ఆయిల్ తీసుకుని వంకాయకి ఈ విధంగా చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత చాకుతో చూపించిన విధంగా నాట్లు పెట్టుకోవాలి. ఇలా నాట్లు పెట్టుకున్న తర్వాత వంకాయ లోపల కూడా కాలాలి కాబట్టి ఇలా కొంచెం ఓపెన్గా ఉండాలి. ఇలా వెల్లుల్ని సపోర్ట్గా పెట్టుకుంటే వంకాయ అనేది లోపల కూడా బాగా కుక్ అవుతుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయను పెట్టుకుని కాల్చుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ చుట్టూ కాల్చుకోవాలండి. ఇలా కాలిన తర్వాత బాగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని కూడా చూపించిన విధంగా కాల్చుకోవాలండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకనే నేను 4 పచ్చిమిర్చి వేశాను. స్టవ్ మీద కళాయి పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్కని ఈ విధంగా తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మెత్తగా చూపించిన విధంగా ఈ విధంగా రుబ్బుకోవాలండి. అలాగే కాల్చుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని మెత్తగా చేసుకోవాలి. వంకాయ బాగా చల్లారిన తర్వాత పైన ఉన్న తొక్కను కూడా తీసేసి చూసారా, ఈ విధంగా తొక్కనంతా కూడా తీసేసిన తర్వాత ఈ పచ్చట్లో వేసేసుకుని దీన్ని కూడా మెత్తగా చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదండి, కారం హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని 1 నిమిషం పాటు మగ్గించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా చాలా సింపుల్గా రెడీ అయిపోయింది కదండి వంకాయ పచ్చడి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండి. పచ్చడి అయితే వేడివేడి అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.